Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి వరగైన బండి, వరగైన బంటే చూసేయండి. వరగైన బంటే మన ద్రాక్ష ఆకులు అనమాట. ఇవి ద్రాక్ష ఆకులు రైస్ పెట్టి రోల్ లాగా ఇలా చుట్టుకుంటారు, రోల్ లాగా. ఇది ఎలా చేయాలనేది నేను ఫుల్ వీడియో నా వీడియోలో ఫుల్ వీడియో పెడతాను, చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఇవి ద్రాక్ష ఆకులతో చేసామండి. ద్రాక్ష ఆకులు ఇది చాలా బాగుంటుంది. పులుపు తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. పులుపుగా ఉంటుంది, తీగ అంటే రెండు రకాలు చేయొచ్చు అనమాట. దీన్ని కూడా పులుపుగా చేయొచ్చు, తీగ చేయొచ్చు. తీగ చేయడానికి ఏం వేయాలనేది కూడా నేను చెప్తాను. మన రుమ్మాన్ అంటారు కదా, దానిమ్మకాయ జ్యూస్ సిరప్ వేస్తారనమాట. దానిమ్మకాయ సిరప్ వేస్తారు తీపిగా రావాలంటే. లేదు మన అది పులుపుగా తీపుగా రెండు రావాలంటే దానిమ్మకాయ జ్యూస్ వేయాలి, నిమ్మకాయ జ్యూస్ వేయాలి. అవి కూడా నేను చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ
చూసేయండి. ఇప్పుడు బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కూడా, వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఆనియన్ తురుము పట్టుకున్నాం. ఆనియన్ ఒక 2 గడ్డలు తురుము పెట్టి వేసాను. పుదీనా, ఎండబెట్టిన పుదీనా అండి అది. కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. మసాలా అండి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, నిమ్మకాయ పొడి అండి. అన్నీ కొద్ది కొద్దిగా వేయాలి. 2 నిమ్మకాయల జ్యూసు పులుపు కోసం, కొద్దిగా షుగర్, అన్నీ కరెక్ట్గా వేసుకోవాలండి. ఎక్కువైన మసాలా ఎక్కువైన టేస్ట్ ఉన్నది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టమాటో ప్యూరీ అనమాట, తురుము పట్టి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి జిప్సీ తురుమాను, అది దానిమ్మకాయ సాస్ అనమాట, అది కూడా కొద్దిగా వేసాను. ఇది పులుపును బ్యాలెన్స్ చేస్తుంది, తీపి వస్తుంది కొద్దిగా. ఇది వచ్చేసి ఆలివ్ ఆయిల్. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేలాగా. చూడండి, అంతా నీట్గా ఇట్లా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అవ్వాలి. ఆ మసాలాలు, పులుపు, ఉప్పు అంతా, షుగర్ మనం అన్నీ వేసాం కదా, అన్నీ సరిపోవాలన్నమాట. ఇప్పుడు ద్రాక్షాకులను ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం ఆ రైస్ కలుపుకున్నాం కదా, రైస్ను కొద్దిగా పెట్టుకొని అటు ఇటు మర్చుకొని చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. కాకపోతే లేట్ అవుతుంది ఇవి చుట్టడానికి, చాలా టైం పడుతుంది. చూడడం చాలా ఈజీనే, చేయడం చాలా కష్టం అండి. అన్నీ కట్ చేసి పెట్టుకొని నీట్గా అన్నీ వేసుకొని చాలా టైం పడుతుంది. చూడండి, అలాగా కొద్దిగా కొద్దిగా రైస్ పెట్టి ఇలా చుట్టుకోవాలి, మొత్తం అలా చుట్టేసుకోవాలి.
ఇవి పులుపు తినే వాళ్ళకి చాలా నచ్చుతుందండి. పుల్ల పుల్లగా తీతిగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. నేను ఇక్కడికి వచ్చాక తిన్నాను. చాలా నాకు బాగా ఇష్టం ఇవంటే. ఇలా అన్నీ రోల్ చేసుకున్నాను. మొత్తం ఇలాగనే అన్నీ రోల్ చేసుకోవాలి. తర్వాత ఉల్లగడ్డను స్లైస్లా లా కోసుకొని బిల్లలు బిల్లలుగా లావుగా కట్ చేసుకొని ఇలా అడుగును పెట్టుకోవాలి. మొత్తం అన్నీ అట్లా అడుగునే పెట్టుకోవాలండి. ఉల్లగడ్డని కట్ చేసుకొని ఇప్పుడు మనం రోల్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం పేర్చుకోవాలి. నేను చెప్పాను కదా, ఇవి నిన్న నైటే చేసి పెట్టుకున్నాను. అప్పుడప్పుడు చేయాలంటే చాలా టైం పడుతుంది, మనకు కుదరదు కూడా. నేను నిన్న నైటే మొత్తం రెడీ చేసి పెట్టుకుని ఈరోజు ఇలా పెడుతున్నాను. డైరెక్ట్గా వచ్చేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను అంతే. ఇలా పెట్టేసి చూడండి, చాలా కష్టం అండి. మనం చెప్పడం ఈజీ, చూడడం ఈజీ, కానీ చేయడం చాలా కష్టం అండి. ఎన్ని బోకులు పడతాయి, కడగాలి, క్లీన్ చేయాలి. అయ్యయ్యో పానం పోతుంది అనుకోండి. ఇంకా ఇప్పుడు ఇలాగ వేసాం కదా, పైన రెండు వరకు అది వేసాను ఆకులు, ఎందుకంటే పైన ఎండిపోయినట్లు ఆరిపోయినట్లు ఉంటుంది, అందువల్ల నేను అట్లా పెట్టాను అనమాట. 2 నిమ్మకాయలు రసం వేసాను, కొద్దిగా olive oil. Olive oil main important అండి ఈ రెసిపీకి. నార్మల్ ఆయిల్ వేయకూడదు అస్సలు, టేస్టే ఉండదు, అస్సలు వేయకండి. ఆలివ్ ఆయిలే ఖచ్చితంగా వేయాలి. ఇది వచ్చేసి దానిమ్మకాయ సాస్ అండి, జిప్స రుమ్మాను. ఇది చింతపండు లాగానే, మన చింతపండు సాస్ ఎలాగనో అలాగనే ఇది కూడా తీపి వస్తుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ కూడా. కొద్దిగా షుగరు. ఇప్పుడు పైన హాట్ వాటర్ వేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకొని సిమ్లోనే అవంతా మునిగేంత వరకు హాట్ వాటర్ వేయాలి. మొత్తం మునిగాలన్నమాట. మనం ఎంతవరకు పేర్చుకున్నామో మునిగేంత వరకు వాటర్ వేయాలి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటానండి. నా వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే thank you so much అండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటాను, ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అంతే. ఇప్పుడు అయితే చూడండి మా ఉడికిపోయింది అనమాట. వాటర్ అంతా సిమ్లోనే పెట్టేసి అయిపోవాలన్నమాట. అంతే అండి. Thank you for.